అని మనమైతే ఇది టెంపుల్ మొత్తం చూపించేస్తుంది చూడండి. దుర్గమాంబ ఆలయం ఇది. వైజాగ్ నుంచి పెందుర్తి అంటే ఒక పద్దెనిమిది కిలోమీటర్లు వస్తుంది పెందుర్తి. అక్కడి నుంచి ఇంకొక టూ కిలోమీటర్స్లోని ఉంటుంది దుర్గమ్మ టెంపుల్. టెంపుల్ అంటే చాలా చెప్పాలంటే బళ్ళు కానీ ఓపెనింగ్ కానీ అన్ని ఇక్కడ చాలా బాగా చేసుకుంటారు. చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం అయితే చెప్తున్నాను, చూసేయండి. ఇదిగోండి, ఇది ఆలయం ఎంట్రన్స్, దుర్గాలమ్మ తల్లి టెంపుల్ అండి. హాయ్ విజయ్ గారు, నేను హాయ్ అండి, నమస్తే. నేను అమ్మవారి టెంపుల్కి వచ్చానండి. PN గారు ప్రభా నా పేరు. అమ్మవారి టెంపుల్ మొత్తం లైవ్లో చూపించేస్తాను, ఓకేనా? ఇది చాలా ఫేమస్ టెంపుల్. ఇది మన పెందుర్తి నుంచి కొత్తవలస రూట్లోనే ఉంది ఈ టెంపుల్. నేనైతే అక్కడికి వచ్చాను. ఎస్, పెందుర్తి కాడే చూసేద్దామా? హాయ్. ఇగో ఆలయం ఇది. అమ్మవారు చాలా బాగుంటారు, చెప్పాలంటే చూడడానికి చక్కగా ఉంటారు. ఒకప్పుడు ఇది టెంపుల్ ఏంటంటే ఇక ఎదురుకుంటా ఆ అమ్మవారి పాదాలు ఉన్నాయి చూడండి, చూసారు కదా. ఆ అమ్మ గుడి ఇక్కడే ఉండేది. ఆ అమ్మవారి మెయిన్ ఇదే. ఆ ఇంచుమించు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ తర్వాత గుడి కట్టారు. ప్రస్తుతానికి గుడి చిన్న గుడి, అమ్మవారి గుడి ఉండేది చిన్న గుడి. ఇప్పుడు అది బ్యాక్ సైడ్ నిర్మాణం చేశారు అమ్మవారిది. ఇక అమ్మవారి పాదాలు. ఓకే ఓకే, బ్లూ ఇస్తా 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 మేడం. ఇదిగోండి అమ్మవారి పాదాలు. Hi Latha, how are you? ఇదిగోండి టెంపుల్ పాదాలు. ఇవి ఫస్ట్ టెంపుల్, చిన్న టెంపుల్ ఎక్కడే ఉండేది. ఈ రోడ్డు నిర్మాణం వల్ల ముందు పంపించారు. ఆ ఇక్కడ అమ్మవారి తులసి కోట ఉంది. హాయ్ చెరి లత గారు, పలకరిస్తున్నారు చూడు. తులసి కోట ఇక్కడ ఉంది. ఇదిగోండి అమ్మవారిని మొత్తం చూపించేస్తాను, చూసేయండి. ఈ అమ్మవారికి మాల రెడీ చేస్తున్నారు చక్కగా. ఇక్కడ పువ్వులు, అమ్మవారి దండ రోడ్ పాయింట్ లో ఉంది. చాలా ఫేమస్ టెంపుల్ ఇది. ఇక్కడ అమ్మవారి పాదాలు ఉండి ఆ చెట్టు చెట్టు అన్ని కలిసి ఉన్నాయి. అమ్మవారికి దీనికి పూజ చేస్తారు ప్రత్యేకించి. ఇది అమ్మవారి అభిషేకము.
చూసారా అమ్మవారి పాదాలకి నిజంగా గమనించలేదు కానీ నేను, పట్టీలు అంత చక్కగా ఉన్నాయి చూసారా. ఆ లత దుర్గమ్మ టెంపులే. సరిపిల్లి పనుండి వచ్చాను, దుర్గమ్మ టెంపుల్ అవి చేసేస్తున్నాను, అలాగే వచ్చాను కదండి. ఇక ఆలయం ఎంట్రన్స్ ఇదిగోండి. అమ్మవార్లకి సోదరు పోతురాజు గారు ఇప్పుడు కొలువై ఉంటారు ఎదుర్కొంటాను.
బాక్సా? ఎప్పుడు వెళ్ళాము?
ఇదిగో ఇక్కడ అమ్మవారికి గుడిలోని వెలిగించకూడదు దీపాలు అవి కానీ కొబ్బరికాయ కానీ అన్ని ఇక్కడే ఆ కొట్టేసి
ఇప్పుడే గుళ్ళో ఆంధ్ర. ఏం బాక్స్ అమ్మా? స్టీల్ బాక్స్ ఏం లేదమ్మా నాకు కనపడదు.
ఇక్కడ కొబ్బరికాయ కొడతారు. హాయ్ లత. ఇదిగో ఇక్కడే కొబ్బరికాయ కొట్టుకుని నన్ను ఇక్కడ పెట్టుకోవాలి, గుడి లోపల అవ్వదు. అమ్మవారు చూసారా చక్కటి ప్రతిరూపం. మనం గుడి చుట్టూ ప్రదర్శన చేసేప్పుడు లోపలికి వెళ్తాము. ఇది గుడి బయట నుంచి. దుర్గమ్మ టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్ అండి. పండగ అవుతుంది కదా, ఇంకా రేజులో ఉంటుంది నిజంగా. కొన్ని వేల మంది వచ్చి ఇక్కడ మాలధారణ చేసుకుంటారు. ఇది అమ్మవారి సరస్వతి అవతారం చక్కగా ఉన్నారు కదా. సారా గారు చూస్తున్నారా? ఇక దుర్గమ్మ అవతారం చుట్టూ ఆలయం చుట్టూ కూడా ఒక్కొక్క అవతారం ఉంటది చక్కగాన. మనం తల్లి కుంకుమ పెట్టుకుందాం, పెట్టుకోలేదు. చుట్టూ చక్కటి పచ్చటి వాతావరణం అయితే బాగుంటదండి, చాలా బాగుంటది. ఇదిగో ఆది పరాశక్తి అవతారం, ఆది పరాశక్తి అవతారం, ఆ పరమేశ్వరుడి ప్రతిరూపం అన్నట్టు తల్లి అవతారం. శుక్రవారం అయితే అసలు ఖాళీ ఉండదు, బళ్ళు కార్లు అన్ని ఇక్కడ ఓపెనింగ్లేనండి, చాలా బాగుంటది. ఇగో తల్లి ఐశ్వర్య లక్ష్మి, లక్ష్మీ తల్లి అవతారం, ఒక్కొక్క ఒక్కొక్క అవతారం మనకి దర్శనమిస్తారు.
డైరెక్టర్గా ఇటు నుంచి దర్శనం ఉంటుంది జనాలు ఉంటే, కానీ మనకి డైరెక్టర్ దర్శనమే ఉంది ఈరోజు. లోపల నుంచి వెళ్ళిపోవచ్చు తిన్నగాన, ఇంకా అలాగే వెళ్ళిపోవచ్చు. వచ్చే అన్నదానం ఉంటుంది. అమ్మవారిని చక్కగా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు ఆలయంలో. తల్లి పువ్వులు ఇవ్వండి, చక్కగా మనం పెట్టుకుందాం. అమ్మవారి పసుపు కుంకాలు, ఇంకా అమ్మవారు చక్కగా తల్లి గడప చూసారు ఎంత చక్కగా రంగు ముగ్గు చేశారు. అమ్మవారి దర్శనం చూసారు, దగ్గరికి వెళ్ళాం మనం.
ఎలా
బాగానే చక్కగా స్వాగతం పలుకుతారు పసుపు కుంకాలతో. లత, నేను మార్నింగ్ వచ్చి కనబడలేదు. జై దుర్గా భవానీ మాత తల్లి అమ్మవారిని ఎదురు. నిజంగా ఈరోజు వచ్చిన పని వేరు, ఈరోజు అమ్మవారి దర్శనం వేరు, వచ్చింది వేరు, చేస్తుంది వేరు. చెయ్యాలనుకోలేదు లైవ్ నిజంగాన. ఇంట్లోనే ఉన్నావా? పిలిచాను, వలకలేదు, వచ్చేసాను.
అమ్మవారి పాదాల దగ్గర పసుపు కుంకుమ తీసుకెళ్తున్నాను. చూసుకున్నాను. దుర్గా తల్లి పెందుర్తి సరిపల్లి గ్రామంలో ఉన్న దుర్గమ్మ ఆలయము, దుర్గమ్మ ఆలయం అండి ఇది. అమ్మవారి మాల, దుర్గాదేవి మాల ధరించేటప్పుడు కొన్ని వేల మంది వచ్చి ధరిస్తారు చక్కగాన అమ్మవారి దర్శనం. చూసారా చేతిలోని డమరకం చక్కగాన.
ఒక నిమిషం నేను వెళ్ళిపోతాను. ఒక నిమిషం ఆగండి, నేను వెళ్ళిపోతాను, తీసుకుంటాను.
లైవ్
ఎక్కడ?
లైవ్ ఆల్రెడీ
ఆ, లైవ్ చూపిస్తున్నారా?
అందుకే చెప్తున్నాను.
ఎంతమంది ఉన్నారు?
వచ్చారు పన్నెండు ఎనిమిది వచ్చి వెళ్ళిపోయారు నాలుగు వస్తుంటారు వెళ్ళిపోతుంటారు.
లైవ్ చూపిస్తున్నారా?
చూసారా చక్కగా అమ్మవారి పాదాలు నిమ్మకాయలతో పువ్వులతో ఎంత చక్కగా అమ్మవారిని అలంకరించారు. ఇంకో టెన్ నెంబర్స్ ఉన్నారు ఇప్పుడు అలంకరించారు చూడండి. నిజంగా శుక్రవారం అయితే ఇంకా టెంపుల్ ఇలా చూపించడానికి ఎక్కడ అవుతుంది మనకి తల్లిని, అస్సలు అవ్వదు. ఈరోజు కనుక అవుతుంది చూడడానికి అంత చక్కగా. అంతే, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. తల్లి నాకు ఇంటికోసం ఇన్నాళ్ళకి దయ తలిచినట్టు ఉంది నాకు నిజంగానా. చూడండి అమ్మవారి హస్తాలు ఎంత చక్కగా, ఈ చేతిలో కుంకుమ భరణి డమరకం మా చేతితో ఇటు ఇటు అమ్మవారి పసుపు కుంకుమ పట్టుకొని ఎంత చక్కగా స్వాగతం పలుకుతున్నట్టుంది.
జై దుర్గాబాయిని లైక్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అమ్మవారి దర్శించుకోండి. దుర్గామాత అమ్మవారు అండి. ఇది పెందుర్తి సరిపల్లి గ్రామంలో ఉన్న దుర్గమ్మ తల్లి అమ్మవారు చాలా ఫేమస్ టెంపుల్. అనకాపల్లి ఉంటుంది ఉంటుందండి. చక్కగా ఇక్కడ అమ్మవారి దర్శనానికి కొన్ని వేల మంది వస్తారు. శుక్రవారం అయితే బళ్ళు, కార్లు ఇంకా అన్నీ వచ్చి ఎక్కడ ఖాళీ అయితే ఉండదు. ఆ ఈరోజు ఖాళీగా ఉంది కనుక మనం చూడగలుగుతున్నాం. నాకు కొంచెం బొట్టు పెట్టారా అమ్మవారు? అమ్మవారు బొట్టు పెట్టుకుందాం మనం.
వేదన పెట్టాలా కిందన? వేదన పెట్టాలి.
ఎక్కడ పెట్టినా పర్వాలేదు, పర్వాలేదు, దేవుడి బొట్టు కదా. అమ్మవారిని ఈరోజు శుభ్రం చేస్తారు. నీకు తీసుకురావాలా బొట్టు? సరే సరే చూస్తాను. అమ్మవారి బొట్టు సరే తీసుకొస్తాను. పేపర్లు ఏమైనా అమ్మవారి బొట్టు ఇస్తారే?
పేపర్ ఏమైనా తెచ్చుకుంటే
తీసుకుందాం. పేపర్ ఆయన చూసి తీసుకుందాం. వావ్, చక్కగా ఆలయం.
బుధవారం కదా అమ్మవారికి క్లీనింగ్ పెట్టారు. జై దుర్గా భవానీ మాత. చాలా మహిమగల టెంపుల్ అంటే ఇది మటుకు దుర్గమ్మ తల్లిది. చూసారు, చక్కగా పునాదాసేసి అప్రత్త రాశారు అంత చక్కగా. ఇంటి నుంచి ఏ బండి వెళ్ళినా ఖచ్చితంగా అమ్మవారిని తలుచుకోకుండా వెళ్ళదు నిజంగానా. బుధవారం అమ్మవారి క్లీనింగ్ పెట్టారు. అమ్మవారి పాదాలు పాదాలే కాదు, ఫస్ట్ కూడా అదే, ఆ సెకండ్ కట్టింగ్ కూడా ఇది. జై దుర్గా భవాని మాత, దుర్గమాంబ అమ్మవారి టెంపుల్.
ప్రదక్షిణ చూసారు కదా అమ్మవారి దర్శనం చాలా బాగుంది కదా నిజంగానే. చక్కగా ఇది అనుకోని దర్శనం చెప్పాలంటే అమ్మవారి దర్శనం. ఆ వచ్చాను గుడికి లక్కీగాన దర్శనం అయితే చేసుకున్నాం. అమ్మవారు చక్కగా ప్రసాదాలు పెట్టారు, బాగుంది. చక్కగా వెనక పక్క కూడా చాలా బాగుంది. హలో అండి, చూసారు కదా గుడి చాలా బాగుంది కదా. Don't have please like చేసేయండి. చక్కగా అమ్మవారి దర్శనం అయితే అయింది. అగోండి మనకి నాకు నిజంగా సపోర్ట్ చేస్తుంది చెర్రీలత యూట్యూబ్ ఛానల్. తను కొత్తగా పెట్టుకుంది, టెంపుల్స్ చాలా మంచి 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 చూపిస్తుంది. తనకు కూడా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి ప్లీజ్. చేసుకొని అలా అయిపోవచ్చండి, మీరు రండి చక్కగా. మనకి సోషల్ మీడియా అనేది వాళ్ళకి సపోర్ట్ ఉంటేనే ముందుకు వెళ్తాము. ఆ సపోర్ట్ని కంపల్సరీ చేసుకోవాలి. మరి అందరూ ముందుకు నడాలంటే అసలు చెప్పాలంటే ఈ టైం ఇంకా అమ్మవారికి పెడతారు, అందుకు మనం బయటకు వచ్చాము. చూసారా అమ్మవారి విగ్రహాలు చక్కగా క్లీన్ చేస్తున్నారు. ఆ శుక్రవారం పూజకి రెడీ చేస్తున్నారు. Thanks అని చెప్పి ప్లీజ్ కంపల్సరీ ఉన్న వాళ్ళందరూ లైక్ చేసుకోండి. చెర్రీలత యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి తన్ని. నా లైన్లోకి వచ్చిన వాళ్ళందరూ నా లైన్లోకి వెళ్ళండి. చక్కగా మనం అంత సపోర్ట్ మనం ఇవ్వాలి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టెంపుల్ అయితే ఎలాగుందో కామెంట్లో చెప్పండి. చూడండి, అక్కడ విగ్రహం చూపిస్తాను. వీడియో ఎంత బాగుందో అమ్మవారిది. అలా ఉండండి. జై దుర్గా భవాని. టెంపుల్ చాలా బాగుందని చెప్తుంది Latha, Cherry Latha YouTube channel. Thank you. ఇక అమ్మవారి విగ్రహం చక్కగా అమ్మవారికి పూజ అది విగ్రహం అభిషేకాలు అది ఇంట్లో చేస్తారు. బాగుంది కదా. ఇంత చక్కటి ಎಲ್ಲ అవకాశం, దర్శనం గ్రేట్. చాలు. ఇంకోసారి అమ్మవారి దర్శనం చేసేసుకుందాం. రంగవల్లి చూడండి ఎంత చక్కగా వేశారు. ప్రింటింగ్ డిజైనింగ్ చాలా బాగా చేశారు. ఏదో ఎంత అందంగా ఉందో. ఇది స్టిక్కరా? అదే ఏంటి వేసారు పెయింటింగ్ ఇంత బాగా వేసేసారు ఏంటి,
ఎవరో తెచ్చేస్తారు.
చాలా బాగుంది, అందం వచ్చింది. జై దుర్గా భవానీ మాత, దుర్గాదేవి టెంపుల్ అండి ఇది. ప్లీజ్ లైక్ చేసేయండి. లైక్ చేయలేదు ఎవరన్నా మా చెర్రీలత తప్ప. చూసారు కదా అమ్మవారి దర్శనం చక్కగా అయింది కదా. ఇలాగే నాకు సపోర్ట్ ఇవ్వండి. Thank you very much అండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ మర్చిపోకండి. ఇంకా మనం లైవ్ ఆపేస్తున్నాం, చాలు. ఓకేనా?
అమ్మవారిని చూసిన కొద్ది ఇంకా అలా చూడాలనిపిస్తుంది. ఏం చేయడు. Okay, bye. Final. లైన్లో ఉన్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు, వేస్ట్. అమ్మవారి గుడిని చూస్తున్నారు. ఫోన్ మీద రెండు సార్లు టచ్ చేస్తే లైక్ పడిపోతుందండి. దానివల్ల కొంచెం చెయ్యండి. బాయ్.